భయపడకు, దిగులు పడకు. మనుషులు ఏదో చేయాలనుకుంటారు, ఒరుగుతున్న గోడను పడగొట్టాలని చూస్తూ ఉంటారు. ఆల్రెడీ అనేకమైన బాధలు అనుభవిస్తున్నావు, ఆల్రెడీ అనేకమైన సమస్యల్లో ఉన్నావు. ఆ సమస్యలను చూసి ఓదార్చేవారు ఉండరు. నువ్వు భయపడవద్దు, ఓదార్చేవాడు దేవుడే, లేవనెత్తువాడు దేవుడే. యోసేపు శ్రమల్లో ఉన్నప్పుడు అతన్ని ఓదార్చడానికి ఎవరు లేకుండా ఉన్నారు. అలాంటి సమస్యల్లో ఒక మనిషి ఉన్నప్పుడు చాలా బాధపడాలి. యోసేపు చెరసాలలోకి వెళ్ళినప్పుడు చాలా బాధపడి ఉంటాడు. వెట్టి చాకరీ పనులు చేయటానికి ఒక ఇంటికి అమ్మబడ్డాడు. ఆ ఇంట్లో వెట్టి చాకరీ పనులు చేస్తున్నప్పుడు ఎంత బాధపడి ఉన్నాడో. మా నాన్నగారు నన్ను ఎంతగానో మంచిగా చూసుకునేవాడు, నా కొరకు మంచి మంచి బట్టలు కుట్టించేవాడు, చాలా ప్రేమించేవాడు. మా అమ్మ ప్రేమ, మా నాన్న ప్రేమ అంతా నాకు దూరం అయిపోయింది. నాకంటూ నా అన్న వాళ్ళు ఎవరు లేరు నాకు. నేను వచ్చి ఇక్కడ పడ్డాను. ఎంత బాధపడి ఉంటాడు. అలాంటప్పుడు ఓదార్చేవారు అతనికి లేరు. కానీ మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడే అతన్ని ఓదార్చాడు, దేవుడే అతనికి నెమ్మది కలగజేస్తాడు. అతను ఎన్ని శ్రమలు పొందినా ఆ శ్రమల్లో దేవుని విడిచిపెట్టలేదు. ఎప్పుడు కూడా దేవుని చేత ఆదరింపబడి ఉన్నాడు. దేవుని చేత అతనికి ఆలోచన కలిగింది. దేవుని ఆలోచన ప్రకారం నడుచుకున్నాడు. అతను ధైర్యంగా ఉండటానికి కారణం ఏంటంటే దేవుడు అతనికి బలాన్ని ఇచ్చాడు. దేవుని బలాన్ని అతను పొందుకున్నాడు. అతను నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతను తప్పించేదని దేవుడు మాట్లాడుతున్న మాట తొంభై ఒకటో కీర్తనలో ఉంది. శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటాను. అవును, ఈ ఉదయకాల సమయంలో శ్రమపడే నీకు దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు భయపడకు. ఈ భక్తుడు మాట్లాడుతున్నట్లే నువ్వు కూడా మాట్లాడవలసిన అవసరం ఉంది. నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనంగా ఉన్నది. నువ్వు దేవుని నమ్ముకోవాలి, మౌనంగా ఉండాలి. ఎందుకో తెలుసా? నీ పక్షంగా యుద్ధం చేసేవాడు దేవుడే, నీ పక్షంగా యజమానులతో మాట్లాడేవాడు దేవుడే, నీకు కలిగిన భయంలో నుంచి విడిపించేవాడు దేవుడే. భయపడకు నా ప్రియ సహోదరి, భయపడకు నా ప్రియమైన సహోదరుడా. దేవుణ్ణి నమ్ముకుని మౌనంగా ఉండు. దేవుడు చూసుకుంటాడు అన్నీ కూడా. నువ్వు ప్రార్థించు, నువ్వు ప్రార్థన చేస్తూ మౌనంగా నీ జీవితాన్ని గడుపు. నీ పక్షంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అని వాక్య భాగం సెలవిస్తుంది. కనుక దేవుని నమ్ముకో, మౌనంగా ఉండు. నీ పక్షంగా దేవుడి గొప్ప కార్యాలు జరిగిస్తాడు.